హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి చాలా మంచిదైన నువ్వులు, పల్లీలు అలాగే బెల్లంతో చేసే నువ్వుల పల్లీల లడ్డు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదా, అలాగే ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు. చాలా తక్కువ టైంలో మంచి రెసిపీని చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా సింపుల్గా ఈ లడ్డూలను ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. ఏదైనా ఒక కప్పుతో కానీ లేదంటే ఒక గ్లాస్తో కానీ ఇట్లా కొలిస్తే బాగుంటుంది.
ఎందుకంటే దాన్ని బట్టే నువ్వులు అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చు కాబట్టి
ఇలా కొలిసి వేస్తే సరిపోతుంది. వీటిని అటు ఇటు అనుకుంటూ మంచిగా వేయించుకోవాలి. పల్లీలను ఎప్పుడు కూడా కలుపుకుంటూ వేయించుకుంటేనే అన్నీ సమానంగా వేయించుకోవచ్చు. లేదంటే కొన్ని పల్లీలు సరిగా వేయించుకోకపోతే వాటి పొట్టు సరిగా రాదు, అలాగే పచ్చి పచ్చిగా వస్తాయి. కాబట్టి అన్నీ సమానంగా ఇట్లా అనుకుంటూ వేయించుకోవాలి. అంటే ఈ రకంగా ఉండేటట్టు మామూలుగా మనం చేయిలో వేసి నలిస్తే పొట్టు పోతుంది కదా, అలా వచ్చేంత వరకు వేయించుకొని పల్లీలను చల్లగా చేసి పొట్టు తీసుకొని రెడీ ఉంచుకోవాలి. పల్లీలు కొంచెం చల్లగా అయిన తర్వాతనే పొట్టు ఫ్రీగా వస్తుంది, అంటే మంచిగా ఊడొస్తుంది. వేడిగా ఉన్నప్పుడు సరిగా పొట్టు రాదు కాబట్టి చల్లగా చేసి పొట్టు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నువ్వులు కూడా తీసుకుంటున్నాను. పల్లీలు కానీ నువ్వులు కానీ కరెక్ట్గా ఇంతే సమానంగా తీసుకోవాలని ఏం లేదు, కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు. కాకపోతే ఎంతవరకు తీసుకుంటున్నాం అనేది మాత్రం కొలవాలి. ఇలా తీసుకున్న నువ్వులను కూడా అటు ఇటు అనుకుంటూ కొంచెం చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. నువ్వులను గ్రైండ్ పట్టేటప్పుడు మంచిగా గ్రైండ్ కావాలి అంటే నువ్వులను కొంచెం తడిపి వేయించుకుంటే బాగుంటుంది. ఇలా చిటపట అనేంత వరకు కూడా నువ్వులను వేయించుకొని వీటిని కూడా చల్లగా చేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పొట్టు తీసి రెడీ ఉంచిన పల్లీలను అలాగే నువ్వులను కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడే బెల్లం కూడా వేయకండి, ఎందుకంటే ఇవి రెండు సరిగా గ్రైండ్ కావు కాబట్టి ఫస్ట్ వీటిని మంచిగా గ్రైండ్ చేసేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేస్తే ఇట్లా పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను. అయితే బెల్లం పౌడర్కి బదులుగా బెల్లం కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అయితే ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తురిమి వేసేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక కప్పు బెల్లం పౌడర్ వేసేసి వీటిని కూడా మంచిగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు కూడా అంతే, మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేస్తే ఇట్లా పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి ఇట్లా పొడిగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లేదంటే 1 టేబుల్ స్పూన్ వరకు ఇట్లా నెయ్యి వేసేసుకోవాలి.
తర్వాత ఈ నెయ్యి అంతా కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేయాలి. బాగా కలిపేసిన తర్వాత ఇట్లా చేయిలోకి కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలాగా చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పొడితో లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ, అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా వంటలు చేసే వాళ్ళైనా సరే ఇలా ఈ లడ్డు చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఎందుకంటే చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి. చూడండి, నేను చేసిన లడ్డు మాత్రం ఈ సైజులో వచ్చింది. ఈ లడ్డూలు అయితే ఈ చలికాలంలో చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకి స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలిన లడ్డూలన్నీ కూడా చేసేసుకోవాలి. అయితే లడ్డూలు చేసిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత, అంటే దాదాపు అరగంట తర్వాత బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి ఒకటికొకటి అంటుకున్నట్టుగా అవుతాయి కాబట్టి ఒక అరగంట తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి దాదాపుగా 15 to 20 days వరకైనా ఉంటాయి ఫ్రెష్గానే. ఇలా నేను చెప్పినట్టు చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా నువ్వుల పల్లీల లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డును మీరు చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. HASINI REDDY KITCHEN ఛానల్కు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you. అలాగే ఫైనల్గా ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.